Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీలో ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ అయిన ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకుందాం. ప్రతి టెట్లోనూ డిఎస్సిలోనూ ఈ టాపిక్ నుంచి తరచూ ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిలో ఈ వీడియోలో గతంలో వచ్చినటువంటి ప్రశ్నలను మీతో ప్రాక్టీస్ చేపిస్తాను. ఉద్వేగం అనేటువంటి పదాన్ని ఆంగ్లంలో ఎమోషన్ అని అంటాం. ఈ ఎమోషన్ అనేటువంటి పదం ఎమోవీర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఉద్వేగం అంటే ఏమంటే శరీరం లేదా మనసు చలించేటువంటి స్థితినే ఉద్వేగం అని అంటాం. శారీరక స్థితిని మరియు బహిరంగ ప్రవర్తనను ప్రేరేపించే ఒక క్లిష్టమైనటువంటి మానసిక స్థితినే ఉద్వేగం అని అంటాం. మరి ఉద్వేగ వికాసం మీద మొట్టమొదటగా ప్రయోగాలు చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే బ్రిడ్జెస్. ఇతని పూర్తి పేరు క్యాథరిన్ బ్రిడ్జెస్. క్యాథరిన్ బ్రిడ్జెస్ ప్రకారం జన్మించిన శిశువులో మొదట ఏర్పడేటువంటి ఉద్వేగం ఏమిటంటే ఉత్తేజం. దీనినే ఎగ్జైట్మెంట్ అని అంటాం. ఉత్తేజం అంటే ఏమంటే శారీరకంగా మానసికంగా కలియబెట్టిన స్థితినే ఉత్తేజం అని అంటాం. ఈ ఉత్తేజం అనేది తర్వాత అనుకూల లేదా ఆనందకర ఉద్వేగాలుగాను, అలాగే ప్రతికూల లేదా బాధాకర ఉద్వేగాలుగాను విభజించబడతాయి. అనుకూల లేదా ఆనందకర ఉద్వేగాలు ఏమిటంటే సంతోషం, ఆనందం, ప్రేమ, కుతూహలం, ఉత్సుకత మొదలైనవన్నీ కూడా అనుకూల లేదా ఆనందకర ఉద్వేగాలుగా చెప్పవచ్చు. మరి కోపం, ద్వేషం, అసూయ, జుగుప్స వీటన్నింటినీ కూడా ప్రతికూల లేదా బాధాకర ఉద్వేగాలుగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమి, ఈ భావనను వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు అనే అంశాలన్నింటినీ తెలుసుకుందాం. 1985వ సంవత్సరంలో వెయిన్ లియోన్ పెయిన్ అనే విద్యార్థి తన పిహెచ్డి గ్రంథంలో ఈ విధంగా పేర్కొన్నారు. ఒక ఉద్వేగ అధ్యయనం ఉద్వేగ ప్రజ్ఞను పెంపొందించుటకు, a study of emotions to develop the emotional intelligence అని పేర్కొన్నారు. మరి ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏమంటే ఏదైనా ఒక ఉద్దీపనకు తగిన విధంగా ప్రతిస్పందించడాన్నే ఉద్వేగ ప్రజ్ఞ అని అంటాం. ఈ ఉద్వేగ ప్రజ్ఞ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించింది ఎవరు అంటే వెయిన్ లియోన్ పెయిన్. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో రెండు భాగాలు ఉంటాయి. అవేమంటే ఒక వ్యక్తి తనను తాను అర్థం చేసుకోవడం, అలాగే ఒక వ్యక్తి ఇతరులను అర్థం చేసుకోవడం. ఇక్కడ ఒక వ్యక్తి తనను తాను అర్థం చేసుకుంటే దాన్ని ఇంట్రా పర్సనల్ ఇంటెలిజెన్స్ అంటాం. అలా కాకుండా ఒక వ్యక్తి ఇతరులను అర్థం చేసుకుంటే దానిని ఇంటర్ పర్సనల్ ఇంటెలిజెన్స్ అంటాం. ఈ రెండు రకాల ప్రజ్ఞల మధ్యలో ఏర్పడిందే ఉద్వేగ ప్రజ్ఞ.
తర్వాత కాలంలో 1990వ సంవత్సరంలో జాన్ మేయర్, పీటర్ సలోవే వారు ప్రచురించినటువంటి వ్యాసానికి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే పేరు పెట్టారు. వీరి ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏమంటే, వ్యక్తి ఉద్వేగాలను గ్రహించి ఆలోచనలకు వీలుగా వాటిని జోడించి అర్థం చేసుకొని వ్యక్తిగత వికాసాన్ని పెంపొందించడానికి అలాగే వాటిని క్రమబద్ధం చేయడానికి అవసరమైనటువంటి సామర్థ్యాన్నే ఉద్వేగ ప్రజ్ఞ అంటారని తెలియజేశారు. జాన్ మేయర్, పీటర్ సలోవే ఉద్వేగ ప్రజ్ఞను ఏ విధంగా నిర్వచించారంటే, వ్యక్తి ఉద్వేగాన్ని గ్రహించి ఆలోచనలకు వీలుగా వాటిని జోడించి అర్థం చేసుకొని వ్యక్తిగత వికాసాన్ని పెంపొందించడానికి వాటిని క్రమబద్ధం చేయగలిగేటువంటి సామర్థ్యాన్నే ఉద్వేగ ప్రజ్ఞ అంటారని నిర్వచించారు. మరి ఈ ఉద్వేగ ప్రజ్ఞను బాగా ప్రాచుర్యంలోకి తెచ్చినటువంటి మనోవైజ్ఞానికవేత్త ఎవరు అంటే అమెరికాకు చెందినటువంటి డేనియల్ గోల్మన్. ఈయన 1995లో emotional intelligence why it can matter more than IQ అనేటువంటి గ్రంథాన్ని రచించారు. డేనియల్ గోల్మన్ ఏమంటారంటే, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేది సాధారణ ప్రజ్ఞ కంటే ఎందుకు ఎక్కువ కాకూడదు అనే అంశాన్ని ఈ గ్రంథంలో వివరించారు. డేనియల్ గోల్మన్ ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏమంటే, వ్యక్తి తన మరియు ఇతరుల ఉద్వేగాలను గ్రహించి అవగాహన చేసుకొని ఉద్వేగాలను క్రమబద్ధీకరించుకుంటూ పనులను సమర్థవంతంగా చక్కబెట్టుకోగలిగే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని డేనియల్ గోల్మన్ నిర్వచించారు. ఈ ఉద్వేగ ప్రజ్ఞనే ఇంకా ఏ విధంగా చెప్పవచ్చు అంటే, ఉద్దీపనలను వాస్తవ దృష్టితో గ్రహించి తదనుగుణంగా స్పందనలో ఒక గుణాత్మక మార్పును వ్యక్తం చేయడమే ఉద్వేగ ప్రజ్ఞ అని కూడా అంటారు. ఇంకా ఉద్వేగ ప్రజ్ఞను ఏ విధంగా చెప్పవచ్చు అంటే, ఒక పనిని నిర్వహించడంలో ఎదురయ్యేటువంటి క్లిష్టతలు ఉద్వేగ వికాసాన్ని ప్రదర్శించి తెలివిగా విజయవంతంగా ఆ పనిని పూర్తి చేసుకోవడంలో వ్యక్తి కలిగి ఉండే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని అంటాం. మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం మానవుడు విజయవంతమైన జీవితాన్ని కొనసాగించాలంటే ఉద్వేగ ప్రజ్ఞ అనేది చాలా అవసరమని వీరి అభిప్రాయం. ఉద్వేగ ప్రజ్ఞ కలిగి ఉన్న వారి లక్షణాలను మనం పరిశీలించినట్లయితే, వారు ఇతరుల పట్ల సానుభూతిని కలిగి ఉన్నారు అనే విషయాన్ని చాలా పారదర్శకంగా ప్రదర్శిస్తారు. అలాగే అసహనానికి గురి చేసే పరిస్థితుల్లో కూడా ఎంతో సహనంతో వ్యవహరిస్తారు. అలాగే వీరు విజయాలకు పొంగిపోవడం కానీ అపజయాలకు కృంగిపోవడం కానీ జరగదు. అలాగే అపజయాన్ని కూడా చాలా హుందాగా స్వీకరిస్తారు.
అంతేకాకుండా తనది తప్పు అనుకున్నప్పుడు వాదన చేయకుండా క్షమాపణ అడగడానికి ఏమాత్రం సంకోచించరు. వీరు ఎలాంటి పనిలోనైనా ఒత్తిడికి, ఆందోళనకు గురికారు. అంతేకాకుండా సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు చాలా ఉద్వేగ నియంత్రణను కనపరుస్తారు. అంతేకాకుండా గొప్ప నాయకుడి లక్షణాలను ప్రదర్శిస్తారు. ఈ అంశాలన్నీ కూడా ఉద్వేగ ప్రజ్ఞ కలిగిన వారిలో ఉండేటువంటి లక్షణాలు. వీటిని కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మరి ఉద్వేగ ప్రజ్ఞలో కొన్ని రకాల నమూనాలను తెలియజేయడం జరిగింది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. వీటిపైన తరచూ ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఉద్వేగ ప్రజ్ఞలో మూడు రకాల నమూనాలు ఉంటాయి. అవి ఒకటి సామర్థ్య నమూనా, రెండు లక్షణాంశ నమూనా, మూడు మిశ్రమ నమూనా. ఈ సామర్థ్య నమూనాను ప్రతిపాదించినటువంటి వ్యక్తులు పీటర్ సలోవే, జాన్ మేయర్. వీరు అమెరికా దేశానికి చెందిన మనోవైజ్ఞానికవేత్తలు. అలాగే లక్షణాంశ నమూనాను ప్రతిపాదించింది కాన్స్టాంటిన్ వాసిలీ పెట్రైట్స్. వీరు బ్రిటన్ దేశానికి చెందినటువంటి మనోవైజ్ఞానికవేత్తలు. నెక్స్ట్ మిశ్రమ నమూనాను ప్రతిపాదించింది డేనియల్ గోల్మన్. ఈయన అమెరికా దేశానికి చెందిన మనోవైజ్ఞానికవేత్త. ఇక్కడ మనకు ఎగ్జామ్స్లో డైరెక్ట్గా ఏ నమూనాను ఎవరు ప్రతిపాదించారు, ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తులు అని అడుగుతుంటారు కాబట్టి వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మొదట సామర్థ్య నమూనా లేదా ఎబిలిటీ మోడల్ గురించి తెలుసుకుందాం. ఈ సామర్థ్య నమూనాలో భాగంగా ఉద్వేగ ప్రజ్ఞ అనేది నాలుగు రకాల సామర్థ్యాలపైన ఆధారపడి ఉంటుంది. అవేమిటంటే, ఒకటి ఉద్వేగాలను గ్రహించడం, దీనినే ప్రత్యక్షీకరించడం అని కూడా అంటాం. దీన్నే పెర్సీవింగ్ ఎమోషన్స్ అని అంటారు. నెక్స్ట్ రెండు ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం, అండర్స్టాండింగ్ ఎమోషన్స్. మూడు ఉద్వేగాలను ఉపయోగించడం, యూజింగ్ ఎమోషన్స్. నాలుగు ఉద్వేగాలను నిర్వహించడం, మేనేజింగ్ ఎమోషన్స్. ఇవి సామర్థ్య నమూనాలో ఉండేటువంటి నాలుగు రకాల సామర్థ్యాలు. వీటి గురించి ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ సామర్థ్య నమూనాలో మొదటి సామర్థ్యం ఉద్వేగాలను గ్రహించడం. అంటే ఏమంటే, వ్యక్తి తన ఉద్వేగాలను గ్రహిస్తూ ఇతరుల ఉద్వేగాలను వారి మాటల్లో, ముఖాల్లో, సాంస్కృతిక అంశాల్లో గుర్తించగలుగుతాడు. నెక్స్ట్ రెండవది ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం. అంటే ఉద్వేగ భాషను అర్థం చేసుకొని ఉద్వేగాలలోని సంక్లిష్టత, సంబంధాలను చక్కగా అవగాహన చేసుకొని స్పందించగలిగే సామర్థ్యాన్నే ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం అని అంటాం.
సామర్థ్య నమూనాలో మూడవ సామర్థ్యం ఉద్వేగాలను ఉపయోగించడం. అంటే ఏమంటే సంజ్ఞానాత్మక కృత్యాలైనటువంటి ఆలోచన, సమస్య పరిష్కారాలతో ఉద్వేగాలను నియంత్రించి సరైన విధంగా ఉపయోగించడాన్నే ఉద్వేగాలను ఉపయోగించడం అని అంటాం. 4, ఉద్వేగాలను నిర్వహించడం. అంటే మనలోని ఇతరులలోని ఉద్వేగాలను క్రమబద్ధీకరించేటువంటి సామర్థ్యాన్నే ఉద్వేగాలను నిర్వహించడం లేదా క్రమబద్ధీకరించడం అని అంటాం. ఈ విధంగా సామర్థ్య నమూనాలో 4 రకాల సామర్థ్యాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ ఉద్వేగ ప్రజ్ఞలోని రెండవ రకమైన నమూనా లక్షణాంశ నమూనా. దీనిని ట్రైట్ మోడల్ అని అంటాం. ఈ లక్షణాంశ నమూనాను ప్రతిపాదించిన మనోవైజ్ఞానికవేత్త బ్రిటన్ దేశానికి చెందిన కాన్స్టాంటిన్ వాసిలీ పెట్రైడ్స్. ఈ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది మూర్తిమత్వ అంతర్గత లక్షణాల సమూహం. అంటే ఇది మూర్తిమత్వానికి చెందిన అంశం. ఇక్కడ అనేక ఉద్వేగ అంశాల స్వీయ ప్రత్యక్షీకరణ అనేది జరుగుతుంది. ఇది అనువంశికత ద్వారా రాదు. మరి ఎలా వస్తుంది అంటే పరిసరాల ద్వారా వస్తుంది. మరి దీనిని ప్రశ్నావళులు అలాగే నిర్ధారణ మాపనల ద్వారా అంచనా వేస్తారు. నెక్స్ట్ ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలలో ముఖ్యమైనది మూడవ నమూనా మిశ్రమ నమూనా. దీనిని మిక్స్డ్ మోడల్ అని అంటాం. దీన్ని ప్రతిపాదించింది అమెరికాకు చెందిన డేనియల్ గోల్డ్మన్. ఈ నమూనాలో ఉద్వేగ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. మరి ఈ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏమంటే వ్యక్తులు తన సామాన్య లక్ష్యాల వైపు సాగడంలో కలిసి పనిచేయడానికి ఉపయోగపడే ఉద్వేగాత్మక భావాలను ప్రభావవంతంగా నిర్వహించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని తెలియజేశారు. ఈ మిశ్రమ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞలో 25 నైపుణ్యాలు, 5 విశేషకాలను తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్లో ఏమడుగుతారంటే మిశ్రమ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞలో నైపుణ్యాలు సంఖ్య ఎంత, అలాగే విశేషకాల సంఖ్య ఎంత అని అడుగుతారు. వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అలాగే ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతం ఏ నమూనాలో పేర్కొనబడింది అని కూడా అడగచ్చు. దీనికి సమాధానం మిశ్రమ నమూనా. మరి మిశ్రమ నమూనా ప్రకారం ఇందులో 5 విశేషకాలు ఉన్నాయి. ప్రతి విశేషకంలోనూ కొన్ని నైపుణ్యాలను పేర్కొనడం జరిగింది. ఈ నైపుణ్యాల సంఖ్య ఎంతంటే 25 నైపుణ్యాలు. ఒకవేళ ప్రశ్న డెప్త్గా అడిగితే ఇందులో అడగచ్చు. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మిశ్రమ నమూనాలో 5 విశేషకాలు ఏమిటంటే స్వీయ అవగాహన, దీన్నే సెల్ఫ్ అవేర్నెస్ అంటాం. 2 స్వీయ నియంత్రణ, దీన్ని సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటాం. 3 స్వీయ ప్రేరణ, దీన్ని సెల్ఫ్ మోటివేషన్ అని అంటాం. 4 సహానుభూతి లేదా సాంఘిక పరిచయం, దీన్నే ఎంపతి అని అంటాం.
5, సాంఘిక నైపుణ్యాలు లేదా సంబంధాల నిర్వహణ. దీన్నే సోషల్ స్కిల్స్ అని అంటాం. ఒక్కొక్కసారి ఎగ్జామ్స్లో మిశ్రమ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞలో పేర్కొనబడని విశేషకము అని అడగచ్చు. కాబట్టి ఏ ఏ అంశాలు పేర్కొన్నారో మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మరి ప్రతి విశేషకంలోనూ తిరిగి నైపుణ్యాలను తెలియజేయడం జరిగింది. అవేమంటే స్వీయ అవగాహనలో 3 నైపుణ్యాలు, స్వీయ నియంత్రణలో 4 నైపుణ్యాలు, స్వీయ ప్రేరణలో 4 నైపుణ్యాలు, సహానుభూతి లేదా సాంఘిక పరిచయంలో 8 నైపుణ్యాలు, సాంఘిక నైపుణ్యాలు లేదా సంబంధాల నిర్వహణలో 6 నైపుణ్యాలను తెలియజేశారు. ఈ విధంగా మొత్తం 5 విశేషకాలలో 25 నైపుణ్యాలను మనం గుర్తుంచుకోవాలి. అవేమిటో ఇప్పుడు పరిశీలిద్దాం. మొదట స్వీయ అవగాహన విశేషకంలో ఏ ఏ నైపుణ్యాలు ఉన్నాయి, స్వీయ అవగాహన అంటే ఏమిటో చూద్దాం. స్వీయ అవగాహన అంటే సెల్ఫ్ అవేర్నెస్. అంటే ఏమంటే తన ఉద్వేగాలను, బలాలను, బలహీనతలను, ఉత్సుకతలను, విలువలను, లక్ష్యాలను తెలుసుకునేటువంటి సామర్థ్యాన్నే స్వీయ అవగాహన అంటాం. అంటే ఇక్కడ తన ఉద్వేగాలు, బలాలు, బలహీనతలు, ఉత్సుకతలు, విలువలు, లక్ష్యాలు మొదలైన అంశాలన్నీ తనకు తాను అవగాహన చేసుకుంటాడు. తిరిగి ఇందులో 3 రకాల నైపుణ్యాలు అనేటివి ఉంటాయి. అవేమంటే ఉద్వేగాత్మక అవగాహన, అలాగే స్వీయ అంచనా, మూడవది ఆత్మవిశ్వాసం. ఈ విధంగా 3 రకాల నైపుణ్యాలు ఉంటాయి. ఎగ్జామ్స్లో మనకి ఏమని అడగచ్చు అంటే స్వీయ అంచనా అనేటువంటి నైపుణ్యం ఏ విశేషకంలో భాగంగా ఉంటుంది అని అడగచ్చు. కాబట్టి ప్రతి విశేషకంలో ఉండేటువంటి నైపుణ్యాలను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ మిశ్రమ నమూనాలో రెండవ విశేషకం స్వీయ నిర్వహణ లేదా నియంత్రణ. దీన్నే సెల్ఫ్ మేనేజ్మెంట్ లేదా రెగ్యులేషన్ అని అంటాం. స్వీయ నియంత్రణ అంటే ఏమంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా తన ఉద్వేగాలను, ప్రచోదనాలను నియంత్రించుకోవడానికి సంబంధించిన సామర్థ్యాన్నే స్వీయ నిర్వహణ లేదా స్వీయ నియంత్రణ అంటాం. అంటే ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా తన ఉద్వేగాలను క్రమబద్ధం చేసుకుంటాడు. మరి ఇందులో తిరిగి 4 రకాల నైపుణ్యాలు అనేటివి ఉంటాయి. అవేమంటే 1 విశ్వసనీయత, 2 న్యాయబుద్ధి, 3 అనుకూలనీయత, 4 నవకల్పన. ఈ 4 రకాల నైపుణ్యాలు స్వీయ నిర్వహణ లేదా నియంత్రణలో ఉంటాయి. నెక్స్ట్ మిశ్రమ నమూనాలో మూడవ విశేషకం స్వీయ ప్రేరణ. దీన్నే సెల్ఫ్ మోటివేషన్ అని అంటాం. మరి సెల్ఫ్ మోటివేషన్ అంటే ఏమంటే సాధించాలి అనేటువంటి కోరికతో ప్రేరణ పొందడాన్నే సెల్ఫ్ మోటివేషన్ అంటాం.
ఇక్కడ ఆత్మవిశ్వాసం, నమ్మకంతో వ్యక్తులు ముందుకు సాగుతారు. మరి ఇందులో 4 రకాల నైపుణ్యాలు అనేటివి ఉంటాయి. ఒకటి ఆశావాదం, 2 ప్రోత్సాహం, 3 సాధనా ఉత్సుకత, 4 నిబద్ధత. ఇవన్నీ కూడా స్వీయ ప్రేరణలోని నైపుణ్యాలు. నెక్స్ట్ మిశ్రమ నమూనాలో నాలుగో విశేషకం సహానుభూతి. దీనినే సాంఘిక పరిచయం, ఎంపతి లేదా సోషల్ కాంటాక్ట్ అని అంటాం. సహానుభూతి లేదా ఎంపతి అంటే ఏమంటే నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఇతరుల యొక్క మనోభావాలను పరిగణలోకి తీసుకోవడానికి సంబంధించినటువంటి సామర్థ్యం. మరి ఇందులో ఎన్ని రకాల నైపుణ్యాలు ఉన్నాయంటే 8 రకాల నైపుణ్యాలు ఉన్నాయి. అవేమిటంటే ప్రాబల్యం, సందేశం తెలియపరచడం, సంఘర్షణ నిర్వహణ, నాయకత్వం, మార్పు ఉత్ప్రేరకాలు, సంబంధాలు నిర్మించడం, సహకారం, జట్టు సంబంధ సామర్థ్యాలు. ఇవన్నీ కూడా సహానుభూతిలో ఉన్నటువంటి స్కిల్స్. నెక్స్ట్ మిశ్రమ నమూనాలో ఐదవ విశేషకం ఏమిటంటే సాంఘిక నైపుణ్యాలు లేదా సంబంధాల నిర్వహణ, సోషల్ స్కిల్స్ లేదా మెయింటెనెన్స్ ఆఫ్ రిలేషన్స్. మరి సాంఘిక నైపుణ్యాలు అంటే ఏమంటే ఇతరులతో సమర్థవంతంగా వ్యవహరించగలిగే నైపుణ్యాన్నే సాంఘిక నైపుణ్యం అని అంటాం. మరి దీనిలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏమంటే ఇతరులతో సంతృప్తికర సంబంధాలను నిర్వహించడం, అలాగే ఇతరులను అర్థం చేసుకోవడం, ఇతరులను అభివృద్ధి చేయడం, సేవాభావం పెంపొందించుకోవడం, భిన్నత్వాన్ని నియంత్రించడం, రాజకీయ జ్ఞానం పొంది ఉండడం. ఈ విధంగా 6 రకాల నైపుణ్యాలు ఈ విశేషకంలో మనము పరిశీలించవచ్చు. ఈ విధంగా 5 విశేషకాల్లో ఒక్కొక్క విశేషకంలో కొన్ని అంశాల చొప్పున మొత్తం 25 నైపుణ్యాలను తెలియజేయడం జరిగింది. మరి గోల్మన్ ప్రకారం ఈ నైపుణ్యాలు అనేటివి వ్యక్తిగత సాధన ప్రతిచర్యల వల్ల సాధించేటువంటి సామర్థ్యాలు, అంతేగాని పుట్టుకతో వచ్చేవి కావు అని గోల్మన్ అభిప్రాయం. మరి ఈ నైపుణ్యాలతో మన పనులను విజయవంతంగా నిర్వహించుకోవచ్చు. గోల్మన్ ప్రకారం ఒక వ్యక్తి యొక్క జీవితంలో విజయానికి 80% ఉద్వేగ ప్రజ్ఞ కారణమైతే 20% సాధారణ ప్రజ్ఞ ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ అంశం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఎగ్జామ్స్లో దీనిపైన ఎక్కువ ప్రశ్నలు అడిగారు. అంటే ఒక వ్యక్తి యొక్క విజయంలో ఎంత శాతం ఉద్వేగ ప్రజ్ఞ, ఎంత శాతం సాధారణ ప్రజ్ఞ ప్రాముఖ్యత వహిస్తాయని అడిగారు. 80% ఉద్వేగ ప్రజ్ఞ, 20% సాధారణ ప్రజ్ఞ అనేది వ్యక్తి యొక్క జీవితంలో విజయానికి కారణమవుతుందని తెలియజేశారు. దీన్నే నిష్పత్తి రూపంలో అడిగినట్లయితే ఉద్వేగ ప్రజ్ఞ అనేది 4% ప్రభావం చూపిస్తే 1% సాధారణ ప్రజ్ఞ అనేది ప్రభావం చూపిస్తుందని డేనియల్ గోల్మన్ వివరించారు.
నెక్స్ట్ ఉద్వేగాత్మక లబ్ధి, ప్రజ్ఞాలబ్ధి అంటే ఏమిటో తెలుసుకుందాం. ఉద్వేగాత్మక లబ్ధి, దీనినే ఎమోషనల్ కోషెంట్ EQ అని అంటాం. ఇది వ్యక్తి యొక్క ఉద్వేగాత్మక ప్రజ్ఞను తెలిపేటువంటి ఒక కొలత. మరి ఉద్వేగాత్మక లబ్ధి అంటే ఏమంటే, ఒక వ్యక్తి తనను తాను తెలుసుకోవడం, ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా తన పనులను తాను చేసుకోవడాన్ని సూచించేదే ఉద్వేగాత్మక లబ్ధి. మరి ప్రజ్ఞాలబ్ధి లేదా IQ ఏమిటిని తెలియచేస్తుంది అంటే, వ్యక్తి యొక్క మానసిక వికాసాన్ని అంచనా వేసేదే ఈ ప్రజ్ఞాలబ్ధి. మరి ఉద్వేగాత్మక లబ్ధి లేదా EQ అనేది ఏమిటిని తెలుపుతుంది అంటే, వ్యక్తుల ఉద్వేగ వికాస పరిపక్వతను తెలియజేసేదే ఉద్వేగాత్మక లబ్ధి. ఈ అంశాలన్నింటినీ మనము బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు గతంలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలను పరిశీలిద్దాం. పీటర్ సలోవే, జాన్ మేయర్లు తయారు చేసినటువంటి పరీక్ష క్రింది అంశాన్ని మాపనం చేస్తుంది అని అడిగారు. ఆప్షన్స్: అభిరుచులు, ప్రజ్ఞాలబ్ధి, వైఖరి, ఉద్వేగాత్మక ప్రజ్ఞ. దీనికి సరైనటువంటి సమాధానం గుర్తించండి. దీనికి సరైనటువంటి సమాధానం ఫోర్త్ ఆప్షన్, ఉద్వేగాత్మక ప్రజ్ఞ. నెక్స్ట్ ప్రశ్న, గోల్మన్ ప్రకారం ఇతరులను అర్థం చేసుకోవడం అనేటువంటి నైపుణ్యం ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని క్రింది విశేషకానికి చెందును అని అడిగారు. దీనికి ఆప్షన్స్: ఫస్ట్ సాంఘిక పరిచయం, సెకండ్ ఆప్షన్ స్వయం పరిచయం, థర్డ్ ఆప్షన్ స్వీయ నిర్వహణ, ఫోర్త్ ఆప్షన్ సంబంధాల నిర్వహణ. మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ప్రతి విశేషకాన్ని గుర్తుంచుకోవాలి, అందులో వచ్చినటువంటి నైపుణ్యాలను కూడా గుర్తుంచుకోవాలి. ప్రశ్న డెప్త్గా అడిగితే ఈ విధంగా అడుగుతారు. దీనికి సరైనటువంటి సమాధానం సాంఘిక పరిచయం. నెక్స్ట్ ప్రశ్న, గోల్మన్ ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞలు అని అడిగారు. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ 25 నైపుణ్యాలు వ్యక్తపరిచే 5 విశేషకాలు ఉంటాయి. సెకండ్ ఆప్షన్ 25 విశేషకాలు 5 నైపుణ్యాలు ఉంటాయి. థర్డ్ ఆప్షన్ 3 విశేషకాలు 150 కారకాలు ఉంటాయి. ఫోర్త్ ఆప్షన్ 150 విశేషకాలు 3 కారకాలు ఉంటాయి. దీనికి సరైన సమాధానం గుర్తించండి. దీనికి సరైనటువంటి సమాధానం 1, 25 నైపుణ్యాలు వ్యక్తపరిచే 5 విశేషకాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, గోల్మన్ ప్రకారం ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి సరికానిది అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ ఉద్వేగాత్మక నైపుణ్యాలు జన్మతః రావు. సెకండ్ ఆప్షన్ వీటిని మన కృషి ద్వారా సాధించుకోవాలి. థర్డ్ ఆప్షన్ వ్యక్తి సఫలతలో 20% పాత్ర ఉద్వేగాత్మక ప్రజ్ఞదే.
ఫోర్త్ ఆప్షన్, వ్యక్తి సఫలతలో ఉద్వేగాత్మక ప్రజ్ఞదే కీలక పాత్ర. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, వ్యక్తి సఫలతలో 20% పాత్ర ఉద్వేగాత్మక ప్రజ్ఞదే అని ఇచ్చారు. ఈ ఆప్షన్ తప్పు. ఎందుకంటే వ్యక్తి యొక్క సఫలతలో 80% పాత్ర ఉద్వేగాత్మక ప్రజ్ఞది, 20% పాత్ర సాధారణ ప్రజ్ఞది. కాబట్టి ఇక్కడ పైన ప్రశ్నలో మనకి ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి సరికాని అంశం అని అడిగారు. జాగ్రత్తగా సమాధానం గుర్తించాలి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.